మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
సో చిన్న పిల్లే కానీ దాని మాటలు వింటే మాత్రం మామూలుగా లేదు. సో తన సినీ కెరియర్ అండ్ తన క్లాసికల్ డాన్స్ కెరియర్ ఎలా ఉంది అనేది తనని అడిగి తెలుసుకుందాం.
మనం టీవీకి నమస్కారం.
నువ్వు రేవంత్ రెడ్డి గారితో ఒక ఫోటో దిగావు కదా, అప్పుడు నీకు ఎన్ని ఇయర్స్ నువ్వు పర్ఫార్మెన్స్ ఇచ్చావా?
టూ ఇయర్స్.
అప్పుడు టూ ఇయర్స్ ఏజ్లో పర్ఫార్మెన్స్ ఇచ్చావా? ఏ ఏంటి అవి, ఎందుకు తెచ్చావు?
డబ్బులు. ఎందుకంటే వాయనాడ్ కేరళ కొంతమంది కింద పడిపోయారు కదా, కొంతమంది ఉన్నారు కదా, అంటే చచ్చిపోయారు కదా, అందుకనే ఈ తెచ్చా.
సివ్వంగివే సివ్వంగివే తలవంచే.
నువ్వు ఎందుకు అల్లు అయాన్తో మాత్రమే ఫోటో సినిమా తీయాలి అనుకున్నావు నువ్వు, అది కూడా పుష్ప త్రీ?
ఇష్టం.
అల్లు అయాన్ అంటే ఇష్టమా? అల్లు అయాన్తో సినిమా తీయాలనుకుంటున్నావా? సో హీరోయిన్ ఎవరు అందులో?
నేను.
నువ్వు హీరోయిన్, ఆయనేమో హీరో. నీ ఫేవరెట్ హీరో ఎవరు?
హీరో ఎవరంటే బాలకృష్ణ అన్నయ్య.
బాలకృష్ణ గారు నీకు అన్నయ్య? ఓహో, చిరంజీవి గారి గురించి ఒకటి చెప్పాలా? ఏం చెప్తావు?
అప్పుడు మమ్మీకి బ్లడ్ లేదు, బ్లడ్ లేకపోతే మా డాడీ చిరంజీవి అన్నయ్య బ్లడ్ బ్యాంక్ నుంచి తెచ్చి మమ్మీకి బ్లడ్ వేశారు. ఎప్పుడైనా అన్నయ్య కంపిస్తే నేను చాక్లెట్ ఇస్తా.
హాయ్, హలో, నమస్తే, welcome to manamtv. నేను మీ ప్రియాంకారావు. యాక్చువల్లీ ఇప్పటివరకు నేను పొలిటికల్ ఇంటర్వ్యూస్ చేశాను, చాలా మంది సెలబ్రిటీస్ ఇంటర్వ్యూస్ చేశాను. ఈ రోజు నా ముందుంది చాలా పెద్ద సెలబ్రిటీ అనమాట. ఎందుకు అంత పెద్ద సెలబ్రిటీ అన్నాను అంటే చూస్తేనే మీకు అర్థమైపోతుంది. Child artist Diya Reddy. So చిన్న పిల్లే కానీ దాని మాటలు వింటే మాత్రం మామూలుగా లేదు. సో తన సినీ కెరియర్ అండ్ తన క్లాసికల్ డాన్స్ కెరియర్ ఎలా ఉంది అనేది తనని అడిగి తెలుసుకుందాం.
మనం టీవీకి నమస్కారం.
అంటే నేను హాయ్ చెప్పకముందే చెప్పేస్తావా? సో ఎలా ఉన్నావు దియా?
బాగున్నానక్క.
బాగున్నావా? ఏం చదువుకుంటున్నావు?
First class.
First class. So నువ్వు క్లాసికల్ డాన్సర్ కదా, ఏ ఇయర్ నుండి స్టార్ట్ చేసావు?
One year.
One year నుండి. నువ్వు రేవంత్ రెడ్డి గారితో ఒక ఫోటో దిగావు కదా, అప్పుడు నీకు ఎన్ని ఇయర్స్ నువ్వు పర్ఫార్మెన్స్ ఇచ్చావా?
Two ఇయర్స్.
అప్పుడు టూ ఇయర్స్ ఏజ్లో పర్ఫార్మెన్స్ ఇచ్చావా? ఓ, ఏమన్నారు రేవంత్ గారు?
ఏమనలే.
ఎత్తుకొని ఫోటో దిగారా? ఓ, ఏంటి మరి పుష్ప త్రీ ఎప్పుడు తీస్తున్నావు? డబ్బులు దాచుకున్నావా?
దాచుకున్నానక్క. నేను ఒకటి చూపియాలక్క.
నాకా? నా కోసం ఏమైనా తెచ్చావా? అయితే ఓకే.
కిన్ని
ఏ ఏంటి అవి?
డబ్బులు.
నీ పాకెట్ మనీనా?
అవునక్క.
ఎందుకు తెచ్చావు?
ఎందుకంటే వైనాడ్ కేరళ కొంతమంది కింద పడిపోయారు కదా, కొంతమంది ఉన్నారు కదా, అంటే చచ్చిపోయారు కదా, అందుకనే ఈ తెచ్చా వాళ్ళ కోసం.
ఎంత చిన్న పిల్లవి, ఎంత మంచి పని చేసావు అసలు.
వాళ్ళ కోసం తెచ్చా.
అబ్బా, సో చూసారా, పిట్ట కొంచెం కూతగనం అని అంటారు, కానీ చిన్న పిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు కదా. సో ఇదిగో మన కళ్ళెదురుగా ఉంది దేవుళ్ళలాగా వాళ్ళని ఆదుకోవడానికి అది దాచుకున్న పాకెట్ మనీని అంతా కూడా తీసుకొచ్చిస్తుంది. సో manamtv తరపు నుండి మేము అక్కడికి ఇవ్వాలా?
అవునక్క, అది రాయలు మట్టి మట్టి వల్ల కింద పడుతుంది కదా, అప్పుడు కొంతమంది దాంట్లో ఇరుక్కొని చచ్చిపోయారు, అందుకనే వాళ్ళ కోసం తెచ్చా.
నీకు ఆ వరదలు రావడం ఇవన్నీ తెలుసా? వరదలు, సునామీ గురించి తెలుసా నీకు? సో వాటి గురించి ఏం తెలుసు?
వర్షం పడుతుంది కదా, అప్పుడు సిక్స్ డేస్ ఫోర్ డేస్ అట్లనే ఫస్ట్ డే అట్లనే గట్టిగా వచ్చేసింది వాటర్, కానీ ఇంకా ఫోర్ డేస్ ఆగారు వాళ్ళు, కానీ ఇంకా ఇప్పుడు స్లోగా వెళ్తున్నాయి, అందుకనే తెచ్చా వాళ్ళ కోసం.
ఓకే, వాటర్. అవునా? సో ఈ చిట్టి తల్లి దాచుకున్న డబ్బులన్నీ కూడా ఇవ్వాలన్నమాట. సో దియా, నీకు ఈ అలవాటు ఎక్కడి నుండి వచ్చిందంటే ఎవరైనా చెప్తే, ఎవరైనా చేస్తే చూసి నేర్చుకున్నావా ఒకరికి సాయం చేయాలి అని?
నేనే కావాలి వాళ్ళని చూసా యూట్యూబ్లో, నాకు తెలీదు అప్పుడు. తినే మమ్మీ మమ్మీ నాకు ఫోన్ ఇవ్వు, నేను బొమ్మలు చేసుకుంటా అని అన్న. అప్పుడు చూస్తే అది అది వచ్చేసింది యూట్యూబ్లో.
అబ్బా,
ఏంటిది అబ్బా అని చూసా. అప్పుడు చూసి అబ్బా ఇట్లా అయిందా అని అనుకున్నా.
అందుకని చెప్పేసి వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి అని చెప్పి.
ఏం చేయాలి అని తెచ్చుకున్నా.
ఆహా. నిజంగా తెలుసా దియా, చిన్న వయసులో నువ్వు ఇంత చక్కగా ఆలోచించావు అంటే చాలా గ్రేట్ నిజంగా. అంటే నిన్ను కాదు మీ పేరెంట్స్ మెచ్చుకోవాలి నీకు ఇంత మంచి అలవాట్లు నేర్పిస్తున్నందుకు.